ఓం సాయిరామ్, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయిరామ్ సాయిరామ్ అండి. ఎలా ఉన్నారు మన సాయి బంధువులు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని బాబావారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి మేము సమ్మర్ హాలిడేస్ కానీ మా అమ్మగారింటికి వచ్చామండి. అయితే మే పదిహేనవ తారీఖున మా హస్బెండ్ పుట్టినరోజు మరియు మా పెళ్లి రోజు సందర్భంగా మా అమ్మగారింట్లో సత్సంగం కార్యక్రమం అనేది మేము పెట్టుకున్నాము. నేను ఆల్రెడీ మీకు సత్సంగం అంటే చెప్పాను కదా, మా ఇంట్లో మా ఊర్లో వారానికి ఒకళ్ళు ఇంట్లో సత్సంగం అనే కార్యక్రమం పెట్టుకొని వారానికి ఒక అధ్యాయం చదివి బాబావారి పాటలు పాడుకొని ఆ ఇంట్లో బాబావారికి చిన్న నిత్య పూజలాగా చేసుకొని మంచి మాటలు అనేవి చెప్పి అలా వారానికి ఒకళ్ళు ఇంట్లో సత్సంగం అనేది పెట్టుకుంటామని చెప్పాం కదా. అలాగే వారానికి ఒక రోజుతో పాటు ఏమన్నా ఇలాంటి స్పెషల్ అకేషన్స్, పెళ్లి రోజులు, పుట్టినరోజులు, ఇంకేమన్నా ఇతర శుభకార్యాలు ఉన్నా కూడా సత్సంగం అనేది ఎవరు ఓపికను బట్టి వాళ్ళు పెట్టుకుంటారండి. అంటే ఫుల్ డే పెట్టుకుంటారు, కార్యక్రమాలు అనేవి ఉంటాయన్నమాట. ఫుల్ డే కార్యక్రమం అని, హాఫ్ డే కార్యక్రమం అని, సత్సంగం అని అలాగా పెట్టుకుంటూ ఉంటారనమాట. అయితే మేము బుధవారం ఈవినింగ్ మేము బాబావారి సత్సంగం అనేది మా అమ్మగారి ఇంట్లో పెట్టుకున్నాం అనమాట. దానికి సంబంధించిన పిక్స్ మీకు వీడియోస్ అనేవి నేను ఈ షేర్ చేద్దాం అనుకుంటున్నాను ఈ వీడియోలో. ఆల్రెడీ నేను కూడా మన ఛానల్లో చెప్పానండి, వారానికి ఒక రోజు మన సాయి కుటుంబ సభ్యులందరూ కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వారం పెట్టుకుని ఒక్కొక్క అధ్యాయం పారాయణ చేద్దాము, అందరిళ్లలో బాబావారి నామస్మరణ అనేది జరుగుతుంది అని చెప్పాను. ఆల్రెడీ నేను స్టార్ట్ చేయడం కూడా చూపించాను మొదటి వారం మొదటి వీడియోలో. కానీ అసలు ఎవరు ఉత్సాహం అనేది చూపించలేదు. ఎవరో ఒకళ్ళు మేము చదువుతాము చేస్తాము అన్నారు, సంతోషం అనిపించింది. మరి చదువుతున్నారో లేదో కూడా నాకు ఎప్పుడూ తెలియచేయలేదు. బాబావారికి సంబంధించి ఇలాంటివి పారాయణ చేయడము, పూజ చేయడము, ఇలాంటి కార్యక్రమాలంటే ఎవరు ఆసక్తి చూపరండి, నాకు తెలుసు. చదివే వాళ్ళు ఎక్కడన్నా ఉన్నారేమో, చదువుతున్నారేమో తెలియదు. తెలిసి ఉన్న వాళ్ళు ఉంటే నాకు తెలియచేయండి, చాలా సంతోషిస్తాను నేను. ఇంకా మన వీడియోలోకి వచ్చేస్తే మేము బాబావారి సత్సంగ కార్యక్రమం అనేది పెట్టుకున్నామండి. ఇలా బాబావారికి విఘ్నేశ్వరుడు ఫోటోలు పెట్టుకుని మనం ముందుగా వినాయకుడికి నమస్కారం చేసుకుని బాబావారికి ధూపదీప నైవేద్యాలు, మన ఓపిక కొద్దీ ప్రసాదాలు, నైవేద్యం ఏదైనా సరేనండి. నేను సింపుల్గానే చెప్పాను, ఏమి చేయక్కర్లేదు, ఏదో చిన్న ప్రసాదం చేసినా సరిపోతుంది. వీలు లేని వాళ్ళు ఏదైనా నిత్యం దేవుడికి ఏం పెడతామో అది ప్రసాదంలో పెట్టుకున్నా సరిపోతుంది అని చెప్పాను నేను. అలాగా మన చుట్టుపక్కల వాళ్ళని ఎవరైనా పిలిస్తే బాబావారి మంచి మాటలు వినడానికి, సత్సంగంలో పాల్గొనడానికి వాళ్ళు కూడా ఏమన్నా పువ్వులు పండ్లు బాబావారికి తీసుకువస్తారు కదా, అవి కూడా మనం లాస్ట్లో అందరూ వెళ్ళేటప్పుడు ప్రసాదంలాగా పనిచేయవచ్చు. మేమైతే ముందుగా బాబావారికి దీపారాధన చేసి అరటిపళ్ళు అనేవి నైవేద్యంగా సమర్పించాము. అంటే మనం ఇలా సత్సంగ కార్యక్రమం పెట్టుకున్నప్పుడు సాయి సేవకులని వస్తారండి. వాళ్ళు వచ్చి మనతో పూజ చేయించి దగ్గరుండి బాబావారి మంచి మాటలు అవి అనేవి చెప్తూ ఉంటారనమాట. వాళ్ళు వచ్చే టైంకి మనం బాబావారి అలంకరణ మొత్తము, పూజా సామాగ్రి, మనం చేసిన నైవేద్యము అన్నీ రెడీగా దగ్గర పెట్టుకుని ఉండాలి. కుటుంబ సభ్యులందరూ ఉంటే ఇంకా మంచిది.
లేదంటే బలవంతం ఏమీ లేదు. వారు వచ్చిన తర్వాత విఘ్నేశ్వరుడికి నమస్కరించి వినాయకుని పాట పాడి బాబావారి పూజ సత్సంగ కార్యక్రమం అనేది మొదలు పెడతారనమాట. మనం దీపారాధన అన్నీ చేసిన తర్వాత చక్కగా వినాయకుని పాట పాడి బాబావారి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అనే నామాన్ని అందరూ మూడు మూడు సార్లు వచ్చిన వారందరితో అందరితో చెప్పిన తర్వాత బాబావారికి నమస్కరించుకొని చక్కగా బాబావారి పాటలు అనేవి పాడతారు. ఎవరికి ఇష్టం వచ్చినవి అవి వాళ్ళు బాబావారి పాటలు పాడిన తర్వాత వారం వారం చదివే అధ్యాయం ఎక్కడైతే ఆగిందో లాస్ట్ వీక్లో నెక్స్ట్ అధ్యాయం అనేది మన ఇంట్లో పారాయణ చేస్తారు. పారాయణ చేసిన తర్వాత బాబావారికి మనం నిత్య ప్రార్థన అనేది నేను ఆల్రెడీ వీడియో పెట్టాను కదా, అవి అలాంటివి చదువుకుని ఇంకా వచ్చిన వాళ్ళు కానీ సాయి సేవకులు కానీ బాబావారి పాటలు అనేవి పాడుకుంటామండి. పాడుకున్న తర్వాత సత్సంగ కార్యక్రమంలో సాయి సేవకులు మంచి మాటలు అనేవి చెప్తారు. అవి కూడా నేను మీకు వినిపిస్తాను. అంటే పూర్తిగా తీయడం వీలు అవ్వలేదండి, ఎందుకంటే వాళ్ళ ధ్యాస బాబావారి మీద పెట్టాలి అని అనుకుంటాం కదా మనము. వారు కూడా అలాగే చెప్తారు, మీరు ఫోన్లో వీడియోలు తీసుకుంటే చెప్పిన మాటలు వినలేకపోతారు, అలా చేయకండి అని చెప్తారు. అందుకని నేను ఎక్కువ వీడియో తీయలేకపోయాను వారి మాటలు, అందుకే చిన్నగా వినిపిస్తూ ఉంటాయి, మీకు ఒకసారి ఆలకించండి.
చేయుచుండెను. తరిమి వేయాలి వాటిని తరతమ భేదాలు వదిలి. పామునికి చోటు లేనిచో సాయి వదలడు ఎవరిని. సాయి నామం ఎంత మధురంగా ఉంటుందని చెప్తారు. మనం పలికేటప్పుడు కూడా ఒకళ్ళు చెప్తా ఉంటే ఎంతో అసలు ఇంకా ఇంకా అనాలి వినాలి అనిపిస్తూ ఉంటుంది. ఎంత మధురంగానే ఉంటుంది చెప్పడంలో కూడా. అంత చక్కగా మన నామాన్ని పేజీ నెంబర్ చెప్పండి. అది థర్టీ ఫోర్.
అలా సత్సంగ కార్యక్రమం అయితే మంచి మాటలతో జరిగిందండి. ఏమీ లేదు, మనుషులు ఎలా ఉండాలి, ఎలాంటివి నేర్చుకోవాలి, ఎలాంటివి వదిలేయాలి, ఇతరులతో ఎలా ఉండాలి, ఎలా మెలగాలి, ఎప్పుడు మనం ప్రతి వీడియోలో చెప్పుకునే విషయాలే చెప్తారండి. అదిలో అది కూడా వాళ్ళకి జరిగిన అనుభవాలు బట్టి, తెలుసుకున్న విషయాల బట్టి త్వరగా మనకి అర్థమయ్యే విధంగా చిన్న కథల రూపంలో కూడా చెప్తూ ఉంటారు. అలా చెప్పిన తర్వాత ఇక మనం బాబావారికి ప్రసాదం నైవేద్యం సమర్పించి హారతి వెలిగించి కొబ్బరికాయ కొట్టి హారతి వెలిగించి సత్సంగ కార్యక్రమం ముగిస్తామండి. వచ్చిన వారందరికీ కూడా ప్రసాదాలన్నీ పంచుతాము. అలాగే నెక్స్ట్ వీక్ ఎవరింట్లో పెట్టుకుంటారు అనేది కూడా వీలైతే ఆ రోజు చెప్తారు, లేదంటే తర్వాత అయినా ఫోన్ కాల్ ద్వారా తెలియజేస్తారు. మళ్ళీ వాళ్ళ ఇంట్లో సేమ్ ఇలాగే జరుగుతుంది వారానికి ఒక రోజు. అలాగే మనం కూడా పెట్టుకుందామని నేను చెప్పాను కదా, ఆసక్తి ఉన్న వాళ్ళు చేస్తారు, లేకపోతే లేదు అని ఊరుకున్నాను. నేను మాత్రం అప్పుడు స్టార్ట్ చేసిన అధ్యాయం పారాయణ అనేది ఎవరూ చేయటం లేదనే ఉద్దేశంతో నేను పదిహేను రోజుల్లో అయితే పూర్తి చేసేసుకున్నాను. మళ్ళీ మొదలుపెట్టిన తర్వాత ఆపకూడదు కదా అని సాయి సేవకులు కలిస్తే వారానికి ఒకళ్ళు చెప్పినలాగానే చదివేదాన్ని. ఎవరు రాలేదు కాబట్టి నేను పారాయణ అనేది నా వంతు నేను పూర్తి చేసుకున్నానండి. ఇది ఈ వీడియో అనేది ఈ రకంగా చేసుకుంటూ ఉంటాము మేము సత్సంగ కార్యక్రమం అనేది. ఈ విధంగా పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఇలాంటి కార్యక్రమాలు ఉన్నప్పుడు మన సాయి సేవకులకు తెలియజేస్తే మాకు వాళ్ళు ఆ ఇంట్లో ఆ రోజు మేము కోరిన విధంగా బాబావారి సత్సంగ కార్యక్రమం అనేది full day, half day or evening కార్యక్రమం లాగా చెప్తారు.
చెప్పి చేయిస్తారనమాట. ఇది ఈ రోజుటి వీడియో అండి, బాబావారి వీడియో. ఎలా అనిపించిందో మీకు తెలియ మీరు తెలియచేయాలని కోరుకుంటున్నాను. బాబావారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ లవ్ గని. ఓం సాయిరామ్.